ఇది ఎక్కడ భజన మాకు అర్థం కాపీలో ఉన్నా అంతే ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు ఎక్కడ సభలో పెట్టుకున్నా ఆ సభలో నీ భజనే అసెంబ్లీలోనే నీ భజనే మంత్రులు ఎమ్మెల్యేలు అక్కడ నీ భజనే నిన్న ఢిల్లీకి వెళ్ళేవు నువ్వు చేయాల్సిన నిరసన నువ్వు చేసింది ఏంటి అక్కడ ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ లాంటిది పెట్టేసుకుని అక్కడ నీ భజన చేయించుకుంటావా ఇటు ప్రైమ్ మినిస్టర్ అయిపోతావా ఆయన అనేడు నువ్వు చేతిలో లాభ పెట్టేసుకుని ఇయ్యా నువ్వేడు ఎక్కడ ప్రతిపక్ష నేతకి దిక్కులేదు మనకి మళ్ళీ దానికి కూడా కోర్టుకి వెళ్ళాలా కోర్టు ఆదేశాలు ఇవ్వాలంట నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి ప్రభుత్వం చేసి చెప్పించానని చెప్పేసి అని వెళ్ళాడు వెళ్ళేది సిగ్గి లేకుంటాను పైగా ఢిల్లీలో నువ్వు చేసేది ఏంటి భజ్ని చేయించుకుంటున్నావా అదొక నిరసన దాన్ని ఎవడైనా బుద్ధున్నాడు ఎవడైనా నిరసన అంటాడా నువ్వు ఏం చేసే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒకరు నాలుగు స్క్రీన్లు పెట్టేసి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెట్టేసుకొని అక్కడ నీ భని చెప్పించుకోవడానికి వెళ్ళావు అక్కడ ఇక్కడ ఒక పక్కన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయా ఇక్కడ మనం వెళ్ళలేమా అసెంబ్లీలో వెళ్ళాం కానీ మనం ఢిల్లీలో ఎడతాడట వచ్చిన పదకొండు సీట్లకి అక్కడ ప్రైమ్ మినిస్టర్ అయిపోతాడట అంటే భజన కార్యక్రమాలు అలా ఉంటాయట నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా వచ్చి మాట్లాడాలి కదా బాధ్యత నీకు ఉంది కదా నిన్న క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా కేవలం మద్యంలోనే దాదాపు లక్ష కోట్ల రూపాయలు తినేసాడు ఒకటి కాదు రెండు కాదు లక్ష కోట్ల రూపాయలు మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం మద్యం అనేది భారీ కుంభకోణం మద్యంలో భారీగా దోచేసాడు భారీగా తినేసాడు వెయ్యి రెండు వేల కోట్లు కాదు ఏకంగా లక్షల కోట్లు దాదాపు లక్ష కోట్ల రూపాయలు అవినీతి అంటే అందులో అంటే ఓన్లీ క్యాషే కదా డిజిటల్ పేమెంట్ లేదు కదా లెక్కపత్రాలు ఎవరికి చూపించలే మొత్తం వేరే చేసుకుంటే తక్కువ అయితే లక్ష కోట్ల రూపాయలు ఇవన్నిటికి ఎక్కడ సమాధానం చెప్పాలో అని చెప్పి భయపడి ఈ పులివెందులు పిల్లి మళ్ళీ పెద్ద పోటీ పులి సింహం తొక్క తోడగారు అని చెప్పి నెలవేషన్లు ఇస్తారు అసెంబ్లీలకు వస్తే వీటికి సమాధానం చెప్పాలని భయపడి ఢిల్లీకి వెళ్ళి నేను నిరస నిరసన చేస్తాను అచ్చేస్తానని చెప్పేసి కవరింగ్లు ఇచ్చుకుంటా అక్కడికి వెళ్ళి రౌండ్ టేబుల్ సమావేశం ఒకటి పెట్టేసుకొని అక్కడికి వచ్చిన నాయకుల చదువు భయం ఈ ఐదేళ్ళు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం సచ్చిన బోడు అసెంబ్లీ సమావేశాలకు భయం మాట చేసిన అవినీతి మామూలు అవినీతి కాదు భారీగా చేసాడు పైకి కలర్ కూడా కలరింగ్ ఇస్తున్నాను అనమాట ఏంటి కవరింగ్ పైకి కవరింగ్ మాట ఏదో జరిగిపోతుందా నేను ఢిల్లీ పోరాటం చేస్తాడు నేను ఇక్కడ చేయను ఢిల్లీలో పోరాటం చేస్తాడంట అసెంబ్లీకి రా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు అసెంబ్లీలో మాట్లాడి నువ్వు చేసిన పత్యాపారం ఏంటి నువ్వు ఏ విధంగా దోచేసేవు రాష్ట్రాన్ని ఎన్ని కోట్ల రూపాయలు అనేది చంద్రబాబు నాయుడు గారు స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నారు ఇక అర్థమైందా నువ్వు ప్రైమ్ మినిస్టర్ తర్వాత అయిపోద్ది కానీ పీఎం తర్వాత అయిపోద్ది కానీ కానీ ఇక నువ్వు చేసిన అవినీతి నీ బాగోతం మొత్తం స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నారు కనీసం వచ్చి నీ తరపున వివరణ చేసేవో చేయలేదో పక్కన పెడితే నీ తరపున వివరణ అంటూ ఇవ్వ ఇవ్వాలి కదా ప్రజలకు తెలియాలి కదా సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా ఇక్కడ అసెంబ్లీ ఎగ్గొట్టేసి అక్కడికి వెళ్ళి పోరాటాలు చేస్తటాయి ఎవరి మీద పోరాటం చేసి అక్కడికి వెళ్ళి శాంతి భద్రతలో వాటి గురించి నువ్వు మాట్లాడాలి నువ్వు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు సరే అవన్నీ పక్కన ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు కదా మనం ముఖ్యం నువ్వు అసెంబ్లీలో ఉండి గౌరవంగా ఉండి మాట్లాడితే ఎంత గౌరవంగా ఉంటుంది అది అది మానేసి అక్కడికి వెళ్ళిపోయి ఆడేసుకుంటున్నాడు అక్కడ అక్కడ మళ్ళీ అగ్గొట్టేడమే అన్నీ అదొక నిరసన కార్యక్రమం దాన్ని బుద్ధి ఉన్నాడు అక్కడ నిరసన కార్యక్రమం అన్న అసలు దాన్ని ఆయన పొగిడితే పొగిడాడు నీకన్నా సిగ్గునిపించట్లేదు పదకొండు సీట్లు వచ్చిందంటే నువ్వు కానీ పీఎం అయిపోతావా దానికి ముందు సిగ్గుపడిపోవాలా నీ బంజీ చేయించుకోవడానికి ఢిల్లీ వెళ్ళాలా నీ ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకెళ్ళాలా నువ్వు ఎలాగో పోతే పోయేవు మిగిలిన పది మంది అన్నా కానీ అసెంబ్లీకి పంపిస్తే కాదా ఏ వాళ్ళకి బాధ్యత లేదా పో నీకు లేదా బాధ్యత సీఎం కావాలి నేను ప్రతిపక్ష హోదా నాకు ఇచ్చేయండి నన్ను ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించండి ఈ ఏడుపులను ఏడ్చే ముందు అసెంబ్లీకి రావాలని ఇంక జ్ఞానం లేదు అసెంబ్లీకి రాకుండా ఏం పీద్దామని చెప్పిన పోయావు ఢిల్లీ ఏ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత వెళ్తే ఏం పోయింది లేదు ఎగ్గొట్టేయాల భయం నేను ముందే చెప్పాను కదా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అవినీతి మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెట్టుకుంటూ వస్తున్నారు అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చున్నాడంటే ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు ఇదిగో అయింది భాగవతం జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల సొమ్ము ఇన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేస్తావని అక్కడ స్క్రీన్ మీద వేసి చూపెత్తు కనీసం ఒక్క బొగ్గడు వివరణ ఇచ్చే ప్రయత్నం చేయట్లే అసెంబ్లీ సమయం పక్కన పెట్టేశారు ఢిల్లీలో భజన చేస్తున్నారు కదా మొత్తం అంత బులుగు మీడియాకి సంబంధించిన కొన్ని ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఆ భజనే ఢిల్లీలో ఏదో జరిగిపోతుంది ఢిల్లీలో ఏదో ఏం జరిగిపోతుందో బొక్క ఏమీ జరగట్లా ఏమీ జరగట్లా మీడియా ఇక్కడ అదే తెద్దునా అక్కడ అదే తెద్దు మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేడు ఒక స్క్రిప్ట్ అంతే ముందు ఏం మాట్లాడాలో జగన్మోహన్ రెడ్డి శివులే చెప్పేస్తారు నీకు నువ్వు ఇది మాట్లాడి ఇలా మాట్లాడేలా మాట్లాడని చెప్పేసారు అక్కడ వరకే మాట్లాడతారు అంతకుమించి ఒక్క ముక్క ఎక్స్ట్రా మాట్లాడతావు మాట్లాడలేడు నిన్న కూడా అదే జరిగింది జాతీయ మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మామ తత్తే అని చెప్పేసి పక్కపోయినంతే మనకి ఎందుకు మనం వెళ్ళినాం గట్టిగా నాలుగు మొక్కలు ఎందులోనే మాట్లాడలేము హిందీలో మాట్లాడలేము ఇంగ్లీష్లో మాట్లాడాము పోలుగులోనే అనర్గలంగా మాట్లాడతామంటే అది వెళ్ళలేము మనం ఆ మాత్రం ఢిల్లీ ఎందుకు పోవాలంటే ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టడానికి నేను చాలా సందర్భాలు చెప్పి పోయితున్నాం ఎందుకురా అంటే ఎగ్గొట్టానికి అన్నట్టు మేము ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టడానికి ఢిల్లీ ఢిల్లీ అని చెప్పేసి ధర్నాలో నిరసన కార్యక్రమం చెప్తూ తిరుగుతున్నాం అవన్నీ కట్టిపెట్టే అవన్నీ కట్టిపెట్టి ఇక్కడికి రా ఏపీకి వచ్చి అసెంబ్లీ సమావేశాలకి అసెంబ్లీకి వెళ్ళి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో ప్రజల తరపున నువ్వు ఏ విధంగా పోరాటాలు చేయాలనుకుంటున్నావు అనేది అసెంబ్లీలో మాట్లాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టు నిన్న బిల్లు వచ్చింది రద్దుకు ఆమోదం తెలిపారు దానిపై నువ్వు మాట్లాడవచ్చు కదా లేదు అమ్మఒడి గురించి మాట్లాడవచ్చు ఇంకా చాలా విషయాలు అన్నింటి మీద నువ్వు ఏదో పోరాటం పీకపోతేనైనా కూడా చేయొచ్చు గత ప్రభుత్వంలో ఎన్ని ఎన్నిసన్నేళ్ళు ఇచ్చావు ఇప్పుడు విధి విధానాలు ఏంటి ఇప్పుడు వాటిపైన ప్రశ్నించవచ్చు నువ్వు పోనీ వచ్చి చేయడానికి ఏమీ లేదురా అంతా అయిపోయింది అనుకోవడానికి లేదు పోనీ ఇవన్నీ వద్దు నీ పైన వచ్చిన ఆరోపణలకైనా సరే నువ్వు అక్కడ వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు గతంలో మన సవాళ్ళు ఇచ్చేసేవాళ్ళం కదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాళ్ళం కదా నన్ను ఎక్కడో ఏం పిలేదు అధ్యక్ష అని చెప్పేసి అసెంబ్లీకి రాడు కానీ నిరసన కార్యక్రమాలు చేస్తాడంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలంటే ఢిల్లీ వెళ్ళిపోతాడంటే అక్కడ ప్రధానమంత్రి అయిపోతాడంటే జనాలు చెవులు పూలు పెట్టుకుని ఇంకా నీ పత్రిక ఒకటి ఉంది టీవీ ఒకటి ఉంది అందులో విషయం చెప్పేయాల సిగ్గు అనిపించట్లే కొద్దిగా అయినా సరే ఎప్పుడు చూడాల ఎంత దిక్కుమాను ఎప్పుడు చూడాల కనీసం అసెంబ్లీలో కొన్నా వస్తాడనుకుంటే అక్కడ కూడా రాడు ముఖ్యమంత్రిగా అయితే మాత్రం ఐదు ఐదేళ్ళు వెళ్ళేస్తాడు ప్రజల ముందుకు రాడు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడు అధికారం కోల్పోయాడు నెల రోజులు అయింది ఢిల్లీ వెళ్ళిపోతాడంట అసెంబ్లీలోకి రాడు ఈ ఐదేళ్ళు రాడు నేను చెప్తున్నాను కదా జగన్మోహన్ రెడ్డికి ఓటే బొక్క గెలిపించుకోవడం బొక్క నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా ఒక ఎమ్మెల్యే కాకపోతే కనీసం నీ నియోజకవర్గ ప్రజల తరఫునైనా కానీ వచ్చి ఉండాలి కదా కనీసం నీ నియోజకవర్గ సమస్యలైనా వచ్చి చెప్పుకో రాష్ట్రాని గురించి ఎలాగో ఏళ్ళలో నీకు అంత సినిమా లేదు నీకు అంత సబ్జెక్టు లేదు నీకు అంత సినిమా సబ్జెక్టు కూడా లేదు ఎందుకంటే ప్రభుత్వం అడిగిన ప్రశ్నకు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేడు మాట్లాడి నాలుగు మాటలకే బట్టి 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 మాట్లాడాలి అసెంబ్లీలోకి వెళ్తే అలా ఉండక సుక్కలు చూపిస్తారు అన్ని శాఖల గురించి మాట్లాడతారు అన్ని విభాగాల గురించి మాట్లాడతారు ఎందులో ఎందులో తినేసేవా అన్నీ చూపిస్తారు దేనిక సమాధానం చెప్తాడు ఇది నాలుగు మొక్కలు సరిగా సరిగ్గా మాట్లాడారు దేనికి సమాధానం తిప్తాడు అందుకే ఈ ఢిల్లీ ధర్నాలో బంద్ చేయించుకోడాలో మీరు అందరూ నతపడవచ్చు మనం ఢిల్లీ పారిపోదాం ఢిల్లీ పారిపోయి అక్కడ బంద్ చేపించేసుకున్నాం అక్కడ అయిపోతుంది ఒక్కొక్కడో ఒక్కొక్క టైప్ మాట పైగా వీళ్ళందరూ కూడా మనం వాళ్ళు వీళ్ళు చెప్పే పాఠాలు మనం వినాలి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కానీ ఏపీకి తగలడు వచ్చే అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళు